నమస్తే, welcome to Lakshya media. ఆ, వేములవాడలో నరేంద్ర మోడీ గారి జనసభ ఇప్పుడే ముగిసింది. ప్రస్తుతం మనతో పాటు వేములవాడ నియోజకవర్గ contested M L A, B J P contested M L A doctor Chennamaneni Vikas గారు ఉన్నారు. ఒకసారి వీరితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, ఎట్లా ఫీల్ అవుతున్నారు? మీరు అనుకున్న రేంజ్లో సభ సక్సెస్ అయిందా?
సభ భారీ సక్సెస్ అయింది. ముఖ్యంగా నరేంద్ర మోడీ గారు కాశీ ప్రతినిధి, దేశ ప్రధానమంత్రి దక్షిణ కాశీకి రావడం మనందరి అదృష్టం. మరి అందుకే రాజన్న మరి వర్షం కూడా రాకుండా రాజన్న దీవెనలు మోడీ పైన ఉన్నాయి. ఖచ్చితంగా కరీంనగర్ ప్రజల ఆశీర్వాదం కూడా నరేంద్ర మోడీ గారికి దక్కుతుందని మాకు నమ్మకం ఉంది. మోడీ అంటే ఒక సామాన్యమైన వ్యక్తి కాదు. మోడీ అంటేనే త్రీ డి, దేశం కోసం, ధర్మం కోసం, డెవలప్మెంట్ కోసం. ఈరోజు పాకిస్తాన్ ఇండియా పైన దాడి చేయాలంటేనే గజగజ వణుకుతుంది. ఎందుకంటే మరి ఏమైనా చేస్తే ఘరమే గుస్కర్ మారుంగా అన్నాడు నరేంద్ర మోడీ గారు. సర్జికల్ స్ట్రైక్స్ ద్వారా మరి వాళ్ళు భయపడుతున్నారు. ఇదివరకైతే మనం తరచుగా వింటుండే ఇండియా పైన అటాక్స్ అవుతున్నాయని, ఇప్పుడైతే ఉగ్రవాదుల ఇంటికి వెళ్ళి దాడి చేస్తా అన్నందుకు మరి పాకిస్తాన్ ఈరోజు భయపడుతుంది. మరి దేశ రక్షణకు, మరి సమగ్రతకు, సమైక్యతకు కేవలం నరేంద్ర మోడీ గారితో సాధ్యమని అందరు ప్రజలు గ్రహించారు. అదే కాకుండా సనాతన ధర్మం విషయానికి వస్తే ఐదు వందల సంవత్సరాల ప్రజల ఆకాంక్ష రాముని గుడి మరి నరేంద్ర మోడీ గారు నిర్మించారు. అది కాకుండా మరి సనాతన ధర్మాన్ని నిర్మూలించాలని కాంగ్రెస్ కుటుంబం ఒకవైపు అంటుంటే ధర్మ పరిరక్షకుడు నరేంద్ర మోడీ అని ప్రజలు గుర్తించారు. మన సనాతన ధర్మం అంటే మన రాష్ట్రీయ జీవన విధానం, మన సంస్కృతి సంప్రదాయాలు, ఇవన్నీ కాపాడాలంటే ధర్మం వైపు ఉండే వ్యక్తి నరేంద్ర మోడీ గారు. అదే కాకుండా డెవలప్మెంట్, సబ్కా సాత్ సబ్కా వికాస్ అనే నినాదం నరేంద్ర మోడీ గారి నినాదం, చాలా గొప్ప నినాదం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆశయాలు కూడా అదే ఉండే, అందరు బాగుండాలి, ఒక సామాజిక ప్రజాస్వామ్యం రావాలి, సబ్కా సాత్ సబ్కా వికాస్ అంటే అదే. ఎస్సీలు కావచ్చు, ఓబీసీలు కావచ్చు, ఎస్టీసీ కావచ్చు, అందరు బాగుండాలని వివిధ పథకాలు నరేంద్ర మోడీ గారు తీసుకొస్తున్నారు. విశ్వకర్మ కావచ్చు, లేకపోతే మనం చూసుకుంటే ఒక గిరిజన బిడ్డని రాష్ట్రపతి చేసిండ్రు. తెలంగాణ ప్రత్యేకంగా రైతుల కోసం టర్మరిక్ బోర్డే కావచ్చు, సమ్మక్క సారక్క వార్సిటీ కావచ్చు, ఇలా ఎన్నో అందరు బాగుండాలని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు. మరి మీరు ఆలో ప్రజలు ఆలోచించాలి. బీఆర్ఎస్ ఓటేస్తే కేసీఆర్ కుటుంబం బాగుంటుంది, కాంగ్రెస్ ఓటేస్తే సోనియా గాంధీ కుటుంబం బాగుంటుంది, కానీ భారతీయ జనతా పార్టీకి ఓటేస్తే మరి ప్రజల కుటుంబాలు బాగుంటాయి, మన పిల్లల భవిష్యత్తు బాగుంటాయి. ప్రజలు దాన్ని దాన్ని గుర్తిస్తున్నారు. అందుకే మరి మోడీ మన కోసం ఎంత కష్టపడుతున్నాడు. మీరు చూస్తున్న కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఎట్లా తిరుగుతున్న, అసలు ఆయన మనిషాగా అసలు ఒక వేరే ఇన్కార్నేషనా, ఒక కర్మ యోగిలాగా మనం ఆశ్చర్యపోతున్నాము. మరి ఇంత ఆయన శ్రమ పడుతున్నాడు. మన వంతు కూడా మరి పదమూడో తారీఖు నాడు మన అందరము మరి ఎండలు ఎక్కువనా కానీ దేశం కోసం, ధర్మం కోసం, అభివృద్ధి కోసం అని, మన పిల్లల భవిష్యత్తు కోసం అని ఖచ్చితంగా పదమూడో తారీఖు నాడు అందరూ ఓటింగ్ కేంద్రాలకు వచ్చి కమలం పువ్వు గుర్తుకు ఓటేసి బండి సంజయ్ గారిని గెలిపిస్తే వాళ్ళు అక్కడ వెళ్ళి మన నరేంద్ర మోడీ గారిని ముచ్చటగా మూడోసారి ప్రధానమంత్రి మనం అందరం చేసుకున్నాం.
ఇప్పుడు మీరు చెప్తున్నట్లుగా నరేంద్ర మోడీ గారు కర్మయోగి, ధర్మయోగి, ధర్మాన్ని స్థాపిస్తా ఉన్నాడని చెప్పి చెప్తా ఉన్నారు. అట్లాగే మనం ఒకసారి మరోవైపు చూసుకున్నట్టయితే ప్రతిపక్షాలు ఏమంటున్నాయంటే కేవలం మత రాజకీయాలు చేస్తూ ఉన్నాయి, దేవుని పేరు మీద రాజ రాముని పేరు మీద రాజకీయాలు చేస్తూ ఉన్నట్లుగా మాట్లాడుతున్నారు. వారి గురించి ఏం చెప్తారు?
ఈ ధర్మం అనేది మనం చూసుకుంటే ఐదు వేల సంవత్సరాల ఈ చరిత్ర. ఇది సనాతన ధర్మం అంటే ఒక మతానికి సంబంధించింది కాదు, ఒక జాతీయ జీవన విధానం, ఒక కల్చరల్ నేషనలిజం. దాన్నే వాళ్ళు బీజేపీ ఆర్ఎస్ఎస్ వాళ్ళు సాంస్కృతిక జాతీయవాదం అంటారు. ఇది ఒక వే ఆఫ్ లైఫ్. ఇది మనము అందరం గుర్తించాలి. మతాలు వేరు కావచ్చు, కులాలు వేరు కావచ్చు, మనం అందరము కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు భారతీయులని భారతీయ జనతా పార్టీ వాళ్ళ బిలీఫ్. ఒక సామాన్య వ్యక్తి చాయ్ వాలా పిఎం వాలా అయిందంటే కేవలం బీజేపీ ద్వారా అవుతుంది. మొన్న మీటింగ్లో నరేంద్ర మోడీ గారు అన్నారు, ఆ మీటింగ్లో ఉన్న వచ్చే వాళ్ళు కూడా ఫ్యూచర్లో సీఎం కావచ్చు, పీఎం కావచ్చు, అది కేవలం బీజేపీలో కావచ్చు. మరి అదే సనాతన ధర్మం అంటే అందరికీ ఇంపార్టెన్స్ ఇచ్చుకుంటా మన దేశ కల్చర్ని కాపాడుకుంటా. మరి ఒకవైపు మరి కాంగ్రెస్ కూటమి వాళ్ళు మరి సనాతన ధర్మాన్ని నిర్మూలిస్తామని ఎయిడ్స్ అని వైరస్ అలాంటి మాటలు మాట్లాడిందంటే మనం అందరూ అప్రమత్తంగా ఉండాలి. అపోజిషన్ కూటమిలో చూసుకుంటే అవినీతి పరులు, ధర్మ విరుద్ధంగా మాట్లాడే వాళ్ళందరూ నరేంద్ర మోడీ గారు వ్యతిరేకంగా వాళ్ళందరూ ఉన్నారు. ఎందుకంటే నరేంద్ర మోడీ గారు వస్తే కేడీ గారులకు బేడీలు పడితే వాళ్ళకి తెలుసు, అందరూ అదివరకే బేడీలు పడ్డట్టున్నాయి, వీళ్ళందరూ జైలు పోతారని వీళ్ళందరూ అవినీతి పరులు ఒక కూటమిగా ఫామ్ అయ్యి ప్రజలలో మిస్ఇన్ఫర్మేషన్ క్యాంపెయిన్ చేస్తున్నారు. దాన్ని మనం తిప్పి కొట్టాలి. ఖచ్చితంగా కమలం పువ్వు గుర్తుకు ఓటేస్తేనే మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది.
అట్లాగే మీరు కంటెస్టెడ్ ఎమ్మెల్యేగా చేసినప్పుడు ఇదే వేములవాడలో మన హిందూ సామ్రాట్ అని చెప్పుకునేటువంటి యోగి గారు వచ్చిండ్రు. అది మీ విజయం సాధించలేకపోయినప్పటికీ మొదటిసారిగా పోటీ చేసినప్పుడు మీకు చాలా బూస్టప్ తీసుకొచ్చింది, చాలా వరకు ఓట్ ఓట్ బ్యాంక్ ను కూడా తీసుకొచ్చినటువంటి మాట వాస్తవమే. అట్లాగే ఇప్పుడు మళ్ళీ వేములవాడకు నరేంద్ర మోడీ గారు వచ్చిండ్రు. ఇది మన బండి సంజయ్ కుమార్ గారి విషయంలో విజయంలో ఎట్లా యూస్ఫుల్ అవుతుంది అని చెప్పి మీరు అనుకుంటున్నారు?
ఖచ్చితంగా ఈరోజు మన మీటింగ్ రెస్పాన్స్ చేసుకుంటే నరేంద్ర మోడీ స్వయంగా మరి వేములవాడకు వచ్చి రాజన్న ఆశీలు తీసుకున్నారంటే ఖచ్చితంగా వాళ్ళు గెలవబోతున్నారు. ప్రజలలో బీజేపీ ఉంది. ఖచ్చితంగా రాబోయే రోజులలో day by day B J P strengthen అవుతుంది. మీకు తెలుసు బీజేపీ ప్రస్థానం రెండు సీట్లతో మొదలైంది, మరి ఈరోజు అధికారంలో ఉన్నాం. సో గెలిపోవటం సహజం, కానీ పార్టీ మాత్రం గ్రో అవ్వకుండా వచ్చి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కూడా తెలంగాణలో బీజేపీ రావడం అని అది ఖచ్చితమైన ఆల్రెడీ డిసైడెడ్ థింగ్ వస్తుంది. కానీ మనం పునాదులు వేసుకుంటా పార్టీని గ్రో చేసుకుంటా ముందుకెళ్తాం. ఇలాంటి పరిణామాలు ఇప్పుడు నరేంద్ర మోడీ గారు వచ్చిండ్రు, ఖచ్చితంగా వారి దృష్టి టెంపుల్ పైన పడుతుంది. టెంపుల్ ప్రసాదం స్కీమే కావచ్చు, ఇలాంటి స్కీమ్స్ తెచ్చి టెంపుల్ని వాళ్ళు అభివృద్ధి చేస్తారు. ప్రజలు కూడా మరి మోడీ పైన నమ్మకం ఉంది. ఈరోజు చూసుకుంటే ఇంత పెద్ద జన సంద్రోహం వచ్చిండే రెస్పాన్స్తో చూస్తే ఖచ్చితంగా అందరూ నరేంద్ర మోడీ గారిని మళ్ళీ ప్రధానమంత్రి చేయాలన్న ఉత్సాహంతో ఉన్నారు.
అవును, నరేంద్ర మోడీ గారు ఎక్కడ కాలు పెడితే అక్కడ ఒక టూరిస్ట్ స్పాట్ అయిపోతా ఉంది. మొత్తం కూడా ఆ ప్రపంచంలో ఒక చెప్పుకోదగ్గ ప్లేస్ గా మారిపోతా ఉన్నది, టూరిస్టులను అట్రాక్ట్ చేస్తా ఉన్నది, జన సంద్రోహంగా మారుతా ఉన్నది. అట్లాగే వేములవాడ దశ కూడా మార మారుతుందని చెప్పి మీరు ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నారా?
ఖచ్చితంగా ఇదివరకే నరేంద్ర మోడీ గారు దక్షిణ కాశీ గురించి మాట్లాడడం జరిగింది. వారు స్వయంగా వచ్చి మా రాజన్న దర్శనం చేసుకున్నారంటే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఇంకా ఈ ఒక పర్య టూరిజం స్పాట్ ఎలాగైతే కాశీ డెవలప్ అయిందో దక్షిణ కాశీ కూడా ఒక టూరిస్ట్ స్పాట్గా డెవలప్ అవుతాయని నాకు నమ్మకం ఉంది.
అట్లాగే మనం చూసుకున్నట్టయితే నరేంద్ర మోడీ గారు ఉత్తర కాశీ నుండి కంటెస్ట్ చేస్తూ ఉంటే మన బండి సంజయ్ కుమార్ గారు దక్షిణ కాశీ నుండి పోటీ చేస్తూ ఉన్నట్లుగా ఎంత మెజారిటీతో గెలవబోతా ఉన్నట్లుగా మీకు అనిపిస్తా ఉన్నది?
ఖచ్చితంగా దాదాపు టూ ల్యాక్ మెజారిటీ వరకు మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. ప్రజలు కూడా ఈసారి మొత్తం దేశం మొత్తంలో భారీ majority three seventy seats only B J P. ఎందుకంటే త్రీ సెవెంటీ ఎందుకంటే జమ్మూ అండ్ కాశ్మీర్లో ఆర్టికల్ సెవెంటీ తీసేసి మన భారతదేశ సమగ్రతను సమైక్యతను మనం కాపాడినందుకు అదొక నెంబర్ టార్గెట్. మొత్తం కూటమి కలుపుకొని దాదాపు అబ్కి బార్ చార్ సో పార్ అని నినాదంతో ముందుకెళ్తున్నాం. ఖచ్చితంగా ప్రజలు కూడా అదే తీర్పిస్తారని నాకు నమ్మకం ఉంది.
Okay sir, thank you thank you very much.